మన జీవితంలో ఎన్నో విషయాలు అన్నీ మనకు అనుకూలంగా జరగవు. ఒక్కోసారి ఆర్థికంగా మనం పడిపోవచ్చు. ఒక్కోసారి ఎమోషనల్లీ ఆహ్, పడిపోవచ్చు. ఒక్కోసారి ఆరోగ్య విషయాల్లో ఆహ్, సమస్యలు తలెత్తవచ్చు. ఒక్కోసారి బంధుత్వాల్లో గూడా సమస్యలు తలెత్తవచ్చు. మనం ఎంత బాగున్నా సరే, ఎంత జాగ్రత్తగా ఉన్నా సరే, ఎ ఇవన్నీ కూడా ప్రతి మనిషి జీవితంలో ఎప్పుడో ఒకసారి వచ్చేవే. వాటిని ఎదుర్కొనేటప్పుడు మనం ఎంతో సంయమనంతో ఆహ్, ఎదుర్కోవాలి. లేకపోతే చ ఒకదాని కోసం ఇంకొకటి పాడైపోతుంటుందన్నమాట. ఒక్కోసారి మనిషికి కోపం వచ్చినప్పుడు అన్నిటి మీదకి వెళ్ళిపోతుంటుంది. తన తన మీద తాను కూడా కోపగించుకునే జనాలుంటారు. తప్పకుండా అందరిలో కూడా ఈ గుణం ఉంటుంది. బట్ అలా కాకుండా ఏదైనా సంఘటన మనకు వ్యతిరేకంగా జరిగినప్పుడు మనం దానికి ఎప్పుడు కూడా బలైపోకూడదు. ఆ సంఘటన నుంచి మనల్ని మనం ఎలా బయటకు తీసుకోవాలో ఆలోచించాలి తప్పించి, అన్ని తప్పులు మన మీద వేసుకోకూడదు. అలాగని ఆహ్, మన వాళ్ళ మీద కూడా వేయకూడదు. ఎందుకంటే ఎవరు కూడా కొన్ని మన వాళ్ళు, మన దగ్గర వాళ్ళు ఎప్పుడు కూడా మనకైతే అన్యాయం చేయరు. ఒక్కోసారి మనకలా అనిపించినా కూడా కాస్త ఓర్పుతో మనము ఆ సంఘటనల నుంచి బయటపడితే, ఆ విషయానికి తగిన ఆధారంతో మనం ముందుకెళ్ళొచ్చు. కానీ అనవసరంగా మనం వేరే వాళ్ళని బాధ పెట్టడం లాంటివి చేయకూడదనమాట. ఏ విషయమైనా సరే మనం ఆలోచించి ఎదుటి వాళ్ళకి చెప్పగలిగితే వాళ్ళ సహాయం వాళ్ళు మనకు అందిస్తారు. వాళ్ళు మనకు చేయగలిగింది చేస్తారు. మన వాళ్ళు, మనం నమ్ముకున్న వాళ్ళు, మనల్ని ఆదరించేవాళ్ళు. బయట వాళ్ళ విషయం కాదు నేను చెప్పేది. ఒక్కోసారి ఏంటంటే మన దగ్గర వాళ్ళ మీదనే మనకు చాలా కోపం వస్తుంటుంది. మన మనం ప్రేమించే వాళ్ళనే మనం ఎక్కువగా గాయపెడుతూ ఉంటాం. గాయపరుస్తూ ఉంటాం. అలా చేయకూడదు. ఎందుకంటే మనల్ని మనం గాయపరచుకోకూడదు. ఒక్కోసారి కోపంలో మన వాళ్ళు మనల్ని ఏమన్నా కూడా మనం అధికంగా గాయపడిపోయి ఇంకా హ్మ్, ఎక్కువగా వాళ్ళని ద్వేషించడం అలా చేయకూడదు. కోపం అనేది అది దేనికి మంచిది కాదు. ఆ సమయంలో అనే మాటలు నిజాలు కూడా కావు. కాబట్టి కోపాన్ని వీలైనంత వరకు తగ్గించుకోవడమే మంచిది. వచ్చింది వదిలేసావు బయటికి నానా రకాల మాటల్లో వదిలేసావు. ఇంకా ద వెళ్ళక తప్పదు బయటికి. దాన్ని నువ్వు గుర్తించి ఇలా చేయకూడదు అనుకుంటే చేయకుండా ఉండొచ్చు. మూల కారణాన్ని అన్వేషిస్తే తప్పకుండా మీ కోపానికి మూల కారణం దొరుకుతుంది. అక్కడి నుంచి మొదలుపెట్టి మనం ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. అయితే ప్రతి సందర్భానికి ఇది ఆహ్, కరెక్ట్ కాకపోవచ్చు. కానీ చాలా వరకు మన కోపం వచ్చినప్పుడు మనకు ఎదురుగా ఉన్న విషయం మీద కంటే కూడా మన మనలో నడుస్తున్న పాత విషయాలే ఎక్కువగా గుర్తుపెట్టుకొని వాటి ఆధారంగా స్పందిస్తూ ఉంటాం. అది మనకి చాలా చెడే చేస్తుంది. కొంచెం ఒక్క నిమిషం మనం సైలెంట్‌గా ఉండి, తర్వాత మెల్లగా ఆలోచించి ఆ సంఘటనకి స్పందించడం వల్ల చాలా విషయాల్ని మనము సరిచేసుకోగలుగుతాం. ఒకటి మనకు వ్యతిరేకంగా జరిగినప్పుడు మనం అరిచి అరవడం వల్ల ఇంకో నాలుగు విషయాలు కూడా మనకు వ్యతిరేకంగా జరిగిపోతాయి. చాలామంది మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు గాయపడి, బాధపడి ఇంకా మనకు సహాయం చేసే స్థితిని కూడా కోల్పోతుంటారు. కాబట్టి మనం మన మనసులో అనుకునేదే నిజం కాకపోవచ్చు. ప్రతిసారి మనం ఒకరి పట్ల పెట్టుకున్న అభిప్రాయం కూడా నిజం కాకపోవచ్చు. మనం మన గురించి ఆలో ఆలోచించేది కూడా ఒక్కోసారి నిజం కాకపోవచ్చు. కానీ మనం దానికి ఫిక్స్ అయిపోతాం అన్నమాట. నేను అనుకునేదే రైటు, లేకపోతే వాళ్ళ గురించి నేను అనుకునేదే రైటు, వాళ్ళు అంతే. ఇలా వద్దు, కొంచెం ఆలోచించండి. మీ దగ్గరే జవాబు కూడా ఉంది.